Hi hello everyone, welcome back to my channel Pennem Vibes. మనం ఈ వీడియోలో ఇండోనేషియా ఫేమస్ స్ట్రీట్ ఫుడ్ ఏమిటి, అది ఎలా చేసుకోవాలో చూద్దాం. soto ayam ఎలా చేయాలి, దానికి కావలసిన పదార్థాలని చూద్దాం. చికెన్ సాఫ్ట్గా ఉన్న పీసెస్ని తీసుకోవాలి. తరువాత మిరియాలు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అల్లం, గ్రీన్ చిల్లీ, సన్న సేమియా, fried onions, spring onion, tomato, lemon, curry leaves ఇవన్నీ కావలసిన పదార్థాలు. ఇప్పుడు soto ayam ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. చికెన్ని కుక్కర్లో వేసుకొని కొద్దిగా పసుపు, మీ రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోవాలి. అదేవిధంగా మీ రుచికి సరిపడినంత కారంను వేసుకోవాలి. తరువాత చికెన్ మునిగేంత వరకు నీళ్లు పోసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టి 5 నుంచి 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చికెన్ ఉడికే లోపల మనము ఆల్రెడీ తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు, తెల్లగడ్డ, అల్లం, పచ్చిమిర్చి, మిరియాలు వీటిని మనం మిక్సీలో వేసుకొని సాఫ్ట్ పేస్ట్గా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా సాఫ్ట్గా మెత్తగా ఉండాలి. ఇప్పటి వరకు నేను చేశాను, ఇక మీదటి ప్రాసెస్ మా హస్బెండ్ చేస్తారు. మేము ఇక్కడ సూప్ మేకర్ని యూస్ చేస్తున్నాము. సూప్ మేకర్లో వాటర్ పోసుకొని కొద్దిగా బాయిల్ అవుతున్నప్పుడు మనము సన్నటి సేమ్యాన్ని దాంట్లో వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ మా వారు సన్నటి సేమియా ఉడికిందా లేదా అని చూస్తున్నారు. సన్నటి సేమియా ఉడికిపోయింది. సన్నటి సేమియా ఉడికిన తర్వాత మనము దానిని నీళ్లు వంచేసి సన్నటి సేమియాని మాత్రం ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ చికెన్ని ఉడకబెట్టుకున్నాం కదా, దాన్ని ఒక్కొక్క పీసెస్గా తీసుకొని ప్లేట్లో తీసుకొని స్పోక్స్ యూస్ చేసి చిన్న చిన్న పీసెస్గా చేయొచ్చు, లేదా మీరు చేతులతో అయినా దాన్ని చిన్న చిన్న పీసెస్గా చేసుకోవచ్చు. ఇప్పుడు చికెన్తో పాటు మనము కోడిగుడ్లను కూడా ఉడికించి దాంట్లో వేసుకోవచ్చు. కోడిగుడ్లను కూడా చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. అయినా మేము ఇక్కడ ఓన్లీ చికెన్ మాత్రమే యూస్ చేస్తున్నాము. మీకు కావాలంటే ఆయిల్ని కూడా యూస్ చేయొచ్చు. మేము ఆయిల్ని యూస్ చేయట్లేదు. ఫస్ట్ చికెన్ సూప్ని సూప్ మేకర్లో వేసి దాన్ని కొద్దిసేపు ఒక 2 మినిట్స్ మరిగించాలి. ఇప్పుడు మనము ఒక 2 మినిట్స్ ఉడికిన తరువాత ఆల్రెడీ మనము పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, తెల్లగడ్డ, మిరియాలు ఆ పేస్ట్ని ఆ సూప్లో వేసుకొని మనకి కావలసినంత నీళ్ళను దానిలో పోసుకోవాలి. తరువాత మనకి రుచికి సరిపడినంత సాల్ట్ని దాంట్లో వేసుకొని ఒక 10 to 15 minutes బాగా ఉడికించాలి. ఇప్పుడు బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనము కరివేపాకుని వేసి ఒక 2 నుంచి 3 నిమిషాలు బాగా ఉడికించాలి. ఆల్మోస్ట్ సూప్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము సన్నటి సేమ్యాన్ని కొద్ది కొద్దిగా బౌల్స్లో వేసుకోవాలి.
సేమియా వేసుకున్న తర్వాత దానిలో స్ప్రింగ్ ఆనియన్స్ మరియు చికెన్ని చిన్న చిన్న పీసెస్గా చేసుకున్నాం కదా, దాన్ని మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలి. తరువాత మనము ఆల్రెడీ రెడీ చేసుకున్న సూప్ని కొద్దిగా దాంట్లో పోసుకోవాలి. మనకి ఎంత కావాలో అంత సూప్ వేసుకోవాలి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ని సూప్ మీద వేసుకోవాలి. తర్వాత అక్కడ సన్నగా తరిగి పెట్టిన టమాటాను మనము సూప్లో పెట్టుకొని తినవచ్చు. మనకి టమాటా వద్దనుకుంటే కీరకాయల్ని కూడా ఆ విధంగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. అయితే మేము ఇక్కడ టమాటానే యూస్ చేస్తాం. మీకు కావాలంటే కీరకాయల్ని కూడా యూస్ చేసుకోవచ్చు. తరువాత లాస్ట్ అండ్ ఫైనల్గా లెమన్ని కొద్దిగా పిండుకోవాలి. అంతే, యమ్మీ యమ్మీ సూప్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మా పిల్లలు సూప్ తాగి ఎలా ఉందో టేస్ట్ చెప్తారు. సూప్ ఎలా ఉంది నాన్న? బాగుందా? బాగుందని వాళ్ళ డాడీకి చెప్తున్నారు వాళ్ళు. Please like, share and subscribe చేసుకోండి అని చెప్తున్నారు. మీరు కూడా ఈ సూప్ని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మర్చిపోకండి, మీరు కూడా ట్రై చేయండి. Thank you all.